హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక టెన్ శారీస్ అయితే ఆఫర్ శారీస్ ఉన్నాయి. అలానే బల్క్ అండి, బల్క్ ఆర్డర్స్ బాందిని శారీస్ ఫోర్ ఉన్నాయి. ఫోర్ కలిపేసి త్రీ హండ్రెడ్ అలా పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవన్నీ సింగిల్ శారీసేనండి, ఓకేనా? మంచి ఆఫర్లు అయితే పెట్టబోతున్నాను. జస్ట్ క్లియరెన్స్ సేల్ అండి. రేపైతే కొత్త స్టాక్ వచ్చేస్తుంది. సో ఇవాళ అయితే క్లియర్ చేసేస్తున్నాను స్టాక్ వచ్చేసి. ఈ శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ శారీ అండి, ఓకేనా? త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో పెట్టేస్తున్నాను. అంటే only two double nine fifty rupees shipping అండి. Three fifty rupees, three twenty rupees అండి. ఇవి ఆల్రెడీ మొన్న వీడియోలో చూపించాను. ఇంకొక బండిల్ ఉంటే అది కూడా ఓపెన్ చేసేసాను. త్రీ ట్వంటీ సేమ్ మీకు పిక్లో లాగే వస్తుందండి. టూ బ్లౌజెస్ వస్తాయి. డోలా చెక్ శారీస్ త్రీ ట్వంటీ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి fifty rupees only. Two double nine, three twenty, two double nine, three twenty, three twenty. ఇది కూడా త్రీ ట్వంటీలో పెట్టేస్తున్నా అండి. సింగిల్ శారీ ఉంది కాబట్టి. ఇది ఫైవ్ ఫిఫ్టీ శారీ అండి, ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ శారీ ఫోర్ ట్వంటీలో పెడుతున్నాను. సేమ్ పిక్లో లాగే వస్తుందండి. రంగోలీ శారీ చాలా బాగుంటుంది క్లాత్ వైజ్ మాత్రం. ఓన్లీ ఫోర్ ట్వంటీలో పెట్టేశాను. మీరు ఎన్నైనా తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి బాందిని శారీస్ ఉన్నాయి కదా, ఈ ఫోర్ శారీస్ అయితే అవైలబుల్ అండి బాందిని శారీస్, ఓకేనా? ఇవి వన్ థర్టీ రూపీస్ శారీస్ అండి. మీకు మామూలుగా విడిగా అయితే four twenty plus fifty rupees shipping four seventy పడుతుందండి. నేను వచ్చేసి త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఫోర్ తీసుకోవాలండి, ఫోర్ శారీస్ తీసుకోవాలి, ఓకేనా? ఫోర్ శారీస్ తీసుకోవాలి. అలానే ఈ ఫోర్ మీటర్స్ నెట్ క్లాత్ అయితే ఇంకా త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఫోర్ మీటర్స్వి త్రీ మీటర్స్ వచ్చేసి ఒక్కటే ఉంది. అసలు ఇది ఎంత స్మూత్గా ఉందో. ఇవైతే ఇంకా మళ్ళీ రావండి. కావాల్సిన వాళ్ళు ఈ ఫ్యాబ్రిక్ అయితే బుక్ చేసేసుకోండి. మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీలో ఇస్తున్నానండి. షిప్పింగ్ ఎప్పుడైనా ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. శారీ ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ, శారీతో పాటు ఇది తీసుకున్నా ఏది తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ మాత్రం ఉంటుంది. చూసారు కదా క్లాత్ ఎంత స్మూత్గా ఉందో, ఓకేనా? ఫోర్ మీటర్స్ క్లాత్ అండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. మీకు ఫిఫ్టీ కూడా పడట్లేదు మీటర్ వచ్చేసి, ఓకేనా? ఓన్లీ ఫోర్ పీసెసే ఉన్నాయి.
అలానే ఈ డోలా మ్యాష్మెలో కాటన్ మిక్స్ ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఫిఫ్టీన్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫిఫ్టీన్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఫిఫ్టీన్ తీసుకోవాలండి, ఎందుకంటే మిగిలిపోయింది కాబట్టి నేను ఫిఫ్టీన్ చెప్తున్నా. బల్క్ ఆర్డర్స్ సింగిల్స్ అలా ఇవ్వను. ఓకేనా? ఇవి కూడా నేను ఈ ఫిఫ్టీన్ పీసెస్ కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నానండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారా, ఫిఫ్టీన్ పీసెస్ కూడా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఓన్లీ ట్వంటీ రూపీస్ కూడా పడట్లేదండి పీస్ వచ్చేసి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ ఫిఫ్టీన్ తీసుకోవాలండి, only three fifty, three hundred fifty rupees shipping, three fifty rupees మొత్తం ఫిఫ్టీన్ పీసెస్ తీసుకోవాలి. ఇవన్నీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవు, ఎందుకంటే లాస్ట్ పీసెస్ కాబట్టి నేను మీకు మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ట్వంటీ రూపీస్కి టూ మీటర్ పీసెస్లు ఎక్కడైనా వస్తుందండి. అలానే నెక్స్ట్ వచ్చేసి రెప్లికా శారీస్ కూడా ఇదిగోండి అన్నీ సేల్ అయిపోయినాయి, కొన్నే ఉన్నాయి. ఇవి కూడా టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే పెట్టానండి, అంటే two hundred rupees, one ninety nine అండి. వన్ నైంటీ నైన్ షిప్పింగ్ వచ్చేసి fifty rupees, two fifty free shipping. ఈ ఫైవ్ కల్ ఫైవ్ సిక్స్ ఉన్నాయండి అంతే. ఓకేనా? ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ అండి. లైట్ పింక్, ఈ లైట్ పింక్ వచ్చేసి టూ శారీస్ ఉన్నాయి. మీకు కనిపించే దానికన్నా ఇంకొద్దిగా డార్క్ వస్తుందండి ఇది. ఓకేనా? డా కొద్దిగా డార్క్ వస్తుంది ఇది. ఇవి టూ శారీస్ ఉన్నాయండి, ఇవి టూ శారీస్ ఉన్నాయి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఇవి టూ శారీస్ ఉన్నాయి. సిల్వర్ కూడా టూ శారీస్ ఉన్నాయండి. ఓకేనా? ఈ లాస్ట్ది వచ్చేసి ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది. రెప్లికా శారీ సిక్స్ మాత్రమే అవైలబుల్ అండి. ఇంకా రీస్టాక్ అయితే అవ్వదు, రీస్టాక్ అవ్వదు. దాదాపు సెవెన్ మీటర్స్ వరకు వస్తుందంటండి శారీ. అందరూ రిసీవ్ చేసుకున్న వాళ్ళు క్లాత్ వైజ్ చాలా ఎక్సలెంట్గా ఉందన్నారు. మీకు కట్ శారీస్ అండి, ఇది కట్ శారీస్, ఫుల్ శారీస్ అయితే కాదు. ఓకే కదా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you. అలానే three pieces marshmallow dola cut saris చూపించా కదండి, అవి కూడా ఎవరికైనా నాకు టెన్ పీసెస్ కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. పిక్స్ అయితే పెట్టనండి, అవైలబుల్ ఉన్న పీసెస్ మంచి ఇప్పుడు రీజనబుల్ ప్రైస్ ఎలా ఇచ్చానో అలా ఇచ్చేసేస్తాను. టెన్ పీసెస్సే ఉన్నాయి, అవి కూడా ఎవరికైనా కావాలి టెన్ ఆర్ ఫిఫ్టీన్ ఉన్నాయి, మొత్తం కావాలి మేడం చెప్పండి అంటే నేను మంచి రీజనబుల్ ప్రైస్ అయితే చెప్తాను. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.